ఆహా అదృష్టం అంటే mithuna rasi వారిదే. రేపు ఎంతో శక్తివంతమైన ఏకాదశి నుండి కూడా మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అసలు ఈ రాశి వారి జీవితంలో ఏం జరగబోతోంది, mithuna rasi వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi యొక్క గ్రహాధిపతి బుధుడు. mithuna rasi జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారు బాల్యం నుండి కూడా కష్టాలు, ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన చిన్నతనం నుండి వీరికి అలవడుతుంది. శత్రువులను దెబ్బతీయడానికి ఎంతగా యోచించినా సరే సమయం వచ్చినప్పుడు మాత్రం వీరు ప్రతీకారము తీర్చుకోరు. సంతానంతో చక్కని అనుబంధం ఉన్నా సరే తమ భావాలను వారి మీద రుద్దే ప్రయత్నము మాత్రం చెయ్యరు. ప్రభుత్వ పరంగా, చట్టపరంగా ఉన్న లోటుపాట్లను వీరు సులువుగా అర్థం చేసుకుంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళపైన ఆసక్తి అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో బంధుమిత్రులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. మీ మీ రంగాలలో ఆచితూచి ముందుకు సాగితే మేలు. గత అనుభవంతో పనిచేస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి మేలు జరుగుతుంది. భవిష్యత్ ప్రణాళికలు వేయగలుగుతారు. మనసు చెడు పనుల మీదకు మళ్ళుతుంది. అధికారులతో అప్రమత్తంగా ఉండండి. అనవసర ధన వ్యయం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధిస్తే మీకు మేలు జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. స్థిరమైన ఆలోచనలు మంచి ఫలితాన్ని కూడా ఇస్తాయి. ప్రారంభించిన పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆశించిన ఫలితాల కన్నా మేలైన ఫలితాలను అందుకుంటారు. మీ మీ రంగాలలో మీదే పై చేయి అవుతుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు కూడా ఉన్నాయి. ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఫలితాలు అయితే ఉంటాయండి. ఒక శుభవార్త మీకు ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి అందరి నుండి ప్రశంసలను అయితే అందుకుంటారు. బంధు ప్రీతి ఉంటుంది. ఇష్టదైవ సందర్శనం మీకు ఉత్తమ ఫలితాలను కూడా తీసుకువస్తుంది.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక మిథున రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాల అనుకూలత కారణంగా మిథున రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ పరంగా కూడా ఈ సమయం అయితే చాలా బాగుందండి. ఎందుకంటే కుటుంబ సభ్యుల నుండి మీకు ఈ సమయంలో మంచి మద్దతు అనేది లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం లేదా గుర్తింపును కూడా పొందవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఇది మంచి సమయంగా ఉంటుంది. ఈ నెల వ్యాపారం గురించి చూసుకున్నట్లయితే కనుక అభివృద్ధి చెందడమే కాకుండా వ్యాపారం మంచి ఆదాయం కూడా మీరు పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారు స్వయంగా మాట్లాడి సమస్యలను తీర్చుకోవడం మీకు మేలు. విద్యార్థులు తమ రంగంలో ఆశించిన ఫలితాలను మరియు విజయాన్ని పొందడం కారణంగా వీరికి చాలా మంచి సమయం ఏర్పడుతుంది. మీరు ఈ సమయంలో విహారయాత్రలకు వెళ్ళవచ్చు లేదా సమీప ప్రదేశాలను సందర్శించవచ్చు. విదేశాల్లో కానీ లేదా పేరున్నటువంటి విద్యా సంస్థల్లో కానీ ఉన్నత విద్యకై ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశివారు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు అనేది గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ యొక్క చతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళనలు ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ ఇటువంటి విషయాలు ఎవరికి తెలియకుండా జాగ్రత్తగా వీరు వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశికి చెందిన వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయంలో సమర్పించడం జరగాలి. ఈ రాశి వారికి ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకున్నట్లోను మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా చాలా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచుట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం కూడా ఉంటుంది.
ఈ రాశికి చెందినవారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరితోనూ కలిసిపోయేవారుగా ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటుగా సంబంధిత మీడియా రంగంలో కూడా వీరు అగ్రస్థాయిని చేరుకుంటారు. మిథున రాశికి చెందిన వారు జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఈ రాశి వారు వ్యాపార వ్యవహారాలలో కూడా చాలా చురుగ్గా ఉంటారు. అభివృద్ధిని సాధిస్తారు. సిమెంటు, భవన నిర్మాణ రంగాలు వీరికి కలిసి వస్తాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగా, నిశ్శబ్దంగా తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేక విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్త ధనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వీరు వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనస్సును ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. వృషభ, సింహ, కన్య, తులా రాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. అయితే మొదటగా స్నేహితులైనటువంటి వారు వీరు వీరి యొక్క ప్రవర్తన కారణంగా క్రమంగా శత్రువులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. కాగా మీన రాశికి చెందిన వారు వీరికి బద్ధ విరోధులుగా కూడా ఉంటారు. మిథున రాశి వారు మిథున రాశి వారు నిలకడ లేని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలోని ప్రధాన బలహీనతలు. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు కూడా వీరికి అందకుండా పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.